Hi, hello, welcome to our channel. నేను మీ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ nivvaas valmeeke. క్రితం వీడియోలో మనం అష్టకవర్గ అంటే ఏమిటి, దాని ప్రాధాన్యత ఏమిటి, దాని ద్వారా ఏ ఏ విషయాల్ని ఒక పర్సన్కి సంబంధించి తెలుసుకోవచ్చు పాయింట్ ఆఫ్ రేంజ్లో అనే విషయాల్ని డిస్కషన్ చేస్తూ మనకి సర్వాష్టకవర్గు వచ్చేంత వరకు అష్టకవర్గుని ఫార్ములా టేబుల్తో మనం ఎలా వేసుకోవాలి మాన్యువల్గా అనే విషయం చెప్పుకున్నాం. ఆ ట్రెడిషనల్ ఆస్ట్రాలజీలో ఎందుకు తీసుకోకూడదో కూడా చెప్పుకున్నాం. ఓకే, ఈ విధంగా మనకి అష్టకవర్గం వచ్చింది. ఇప్పుడు ఇది మనం ఇందిరాగాంధీ గారిని ఉదాహరణగా తీసుకొని చేశాం. అయితే ఇప్పుడు ఇందిరాగాంధీ గారి వివాహం ఎప్పుడు జరగాలని ఉంది, దీని ద్వారా న్యాచురల్గా ఎప్పుడు జరిగింది, అలాగే ఇందిరాగాంధీ గారి మొదటి సంతానం ఎప్పుడు కలగాలని ఉంది, ఎప్పుడు కలిగింది, అలాగే రెండో సంతానం ఎప్పుడు కలగాలని ఉంది, ఎప్పుడు కలిగింది, ఈ విషయాలను చూద్దామండి. దీన్ని బట్టి మనం ఎవరైనా సరే ఈ విధంగా తెలుసుకోవడానికి వీలుంటుంది. అయితే ఇక్కడ మరణానికి సంబంధించిన విషయాన్ని నేను ఇప్పుడు చెప్పటం లేదు, ఎందుకంటే అది ఒక ప్రత్యేకమైన వీడియోగా చేయాలి. అంటే వీటిలాగా ఒక ఫిక్స్డ్ ఫార్ములాస్ ఉండవు, వాటిని కొంచెం బ్రాడ్గా చేయాలి. అందుకని థర్డ్ పార్ట్లో నేను దాన్ని వివరించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు ఇవి చూద్దామండి. ఓకే, ఇప్పుడు మనకి ప్రతి అంశానికి కూడా వివాహము, మొదటి సంతానం జననము, రెండో సంతానం జననము, ఇలా ఏ ఏ భావాలను చూడాలో లిస్ట్ ఉంటుంది మన దగ్గర. వివాహానికి రెండు ఏడు పదకొండు భావాలు, మొదటి సంతానానికి రెండు ఐదు పదకొండు భావాలు, రెండవ సంతానానికి రెండు ఐదు ఏడు పదకొండు భావాలు, ఈ విధంగా మనకి పెద్ద లిస్టే ఉంటుంది. అలాగే డైవర్స్కి ఏంటి, జాబ్కి ఏంటి, ప్రమోషన్కి ఏంటి, ఈ విధంగా ప్రతిదీ. అలాగే డిసీజ్ ఉంటే ఫలాని డిసీజ్కి ఏంటి, ఇలా ప్రతిదీ ఉంటుంది. ఓకే, ఇప్పుడు వీటిని పరిశీలిద్దామండి మనం. మొదటగా వివాహం అనే విషయాన్ని చూద్దామండి. వివాహం ఇది చూడటానికంటే ముందు మనం ఏం తయారు చేసుకోవాలంటే వీరి యొక్క లగ్నం సింహం, లగ్నం సింహం, దీనికి అధిపతి రవి, ఈయన యొక్క వైబ్రేషన్ ఒకటి, ఇవి రాసుకోవాలి. జనరల్గా గ్రహముల మొత్తం వైబ్రేషను నలభై ఒకటి. ఈ నలభై ఒకటికి ఒకటి కలిపితే మనకి మొత్తం వైబ్రేషన్ వస్తుంది నలభై రెండు. ఇలా తయారు చేసుకోవాలి ఎవరికి వాళ్ళకే మనం. నలభై రెండు అనేది గ్రహాలు ప్లస్ ఈ యొక్క లగ్నం యొక్క మొత్తం వైబ్రేషన్. కానీ మనకున్న సర్వాష్టక వర్గులో అన్ని గ్రహాల వైబ్రేషన్ నాలుగు ఇరవై తొమ్మిది. ఈ నలభై రెండు నాలుగు ఇరవై తొమ్మిదిని దీన్ని ఇక్కడ ఉపయోగించాలి మనం. అదే ఇంకొకరికి సింహలగ్నం కాకుండా కన్యా లగ్నం రావచ్చు, దాని అధిపతి బుధుడు, దాని యొక్క వైబ్రేషన్ ఐదు, అప్పుడు ఇక్కడ ఐదు వస్తుంది, అప్పుడు నలభై ఒకటి ఐదు నలభై ఆరు వస్తుంది.
కొంతమందికి ఇక్కడ మేష లగ్నం రావచ్చు. మేషానికి అధిపతి కుజుడు, కుజుడు యొక్క వైబ్రేషను ఆరు. సో అప్పుడు ఇక్కడ ఆరు వస్తుంది లగ్నం దగ్గర. ఇక్కడ నలభై, ఇది నలభై ఒకటి మారదు, నలభై ఒకటి ప్లస్ ఆరు నలభై ఏడు అవుతుంది. ప్రజెంట్ ఇందిరాగాంధీకి ఇది, ఇందిరాగాంధీకి గ్రహంలో మొత్తం వైబ్రేషన్ నలభై రెండు, అసలు జెన్యున్గా ఉన్న వైబ్రేషన్ నాలుగు వందల ఇరవై తొమ్మిది. సో ఈ రెండింటిని ఉపయోగించాలి మనం. ఇప్పుడు మనకి వివాహానికి చూడాల్సిన భావాలేంటి? రెండో భావం, ఏడో భావం, పదకొండో భావం. రెండవ భావం, ఏడవ భావం, పదకొండవ భావం. ఇక్కడ మనం రాసుకోవాలి ఈ భావాలకి ఎంతెంత బిందువులు ఉన్నాయి, ఎన్నో భావానికి ఏ బిందువు ఉందో రాసుకోవాలి. మనకిక్కడ సింహంలో రాశి చక్రం చూడాలి. మనకిక్కడ ప్లేసు లేదు కాబట్టి అది తీసేసాం, కానీ అది కూడా మన దగ్గర ఉండాలి. ఇప్పుడు చెప్పేటప్పుడు మీరు దాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని క్రితం వీడియోలో ఇందిరాగాంధీ గారి రాశి చక్రం మీ దగ్గర ఉండాలి. ఇప్పుడు ఇక్కడే ఉంది రెండో భావం. రెండో భావం ఎక్కడుంది వారికి? ఇక్కడే ఉంది. ఒకటి రెండు భావాలు సింహంలోనే ఉన్నాయి. అంటే రెండో భావం ఎంత అవుతుంది? ఇప్పుడు ముప్పై ఏడు బిందులు అవుద్ది. ఒకటో భావం అయిన ముప్పై ఏడు బిందులు అవుద్ది, రెండో భావం అయిన ముప్పై ఏడు బిందులు అవుద్ది. ఇక్కడ రెండో భావం అంటే ముప్పై ఏడు బిందువులు అది. మరి ఏడో భావం ఇది రెండైంది, తర్వాత మనకి ఇక్కడ మూడు వస్తుంది డైరెక్ట్గా, ఇది లేదు, ఇక్కడ నాలుగు వచ్చింది, ఐదు ఆరు ఏడు, అంటే ఏడు ఎనిమిది ఇందులో ఉన్నాయి. ఏడో భావం ముప్పై ఒకటి బిందువులు. మీకు అక్కడ రాశి చక్రం చూస్తేనే అర్థమైంది, లేకపోతే కన్ఫ్యూజ్ అవుద్ది. ఇది ఏడు అయిపోయింది. నెక్స్ట్ పదకొండు, ఏడు ఎనిమిది ఇక్కడే ఉన్నాయి. తొమ్మిది, తొమ్మిది తర్వాత ఇది గ్యాపు, పది, పదకొండు, ఇది పదకొండవ భావం, ముప్పై ఎనిమిది బిందువులు. ఇది ఇలా అన్ని బిందువులు రాసుకోవాలి. రాసుకుంటే ఎనిమిది ఒకటి తొమ్మిది, తొమ్మిది ఏడు పదహారు, ఆరు ఒకటి పది, మొత్తం నూట ఆరు బిందువులు వచ్చినాయి. ఇప్పుడు వయస్సూచి కనుక్కోవాలి. వయస్సూచి అంటారు. అదేంటంటే ఫార్ములా, ఇక్కడ వచ్చిన మొత్తం బిందువులు అంటే నూట ఆరు ఇంటూ ఇక్కడ వచ్చిన ఈ యొక్క నలభై రెండు బై నాలుగు ఇరవై తొమ్మిది, నలభై రెండు బై నాలుగు ఇరవై తొమ్మిది, ఇది ఎంత అనేది మనం క్యాలిక్యులేషన్ వేసుకోవాలి. క్యాలిక్యులేటర్ ఉపయోగించవచ్చు. ఇక్కడ మనం చేసుకోవడం కంటే క్యాలిక్యులేటర్ ఉపయోగించే ఇక్కడ ఎంతో మనం ఫిగర్ రాసుకోవచ్చు. క్యాలిక్యులేటర్ ద్వారా చేయండి. మనం హెచ్వేతల ద్వారా చేసినప్పుడు ఏమవుద్దంటే కొంచెం పాయింట్లో మనకి కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ మీరు క్యాలిక్యులేటర్ ఉపయోగించుకోవచ్చు అనమాట. వయస్సూచి అంటే ఇక్కడ వివాహానికి సంబంధించిన బిందువులు ఇంటూ ఇక్కడ మనం ముందుగా తయారు చేసుకున్నాం మొత్తం బిందువులు బై టోటల్ సర్వాష్టకోరకు బిందువుల సంఖ్య అనమాట. అంటే నూట ఆరు ఇంటూ నలభై రెండు బై నాలుగు ఇరవై తొమ్మిది, దీనికి ఎంత వచ్చిందో చూద్దామండి.
Ten point Three seven seven sir.
Ten point
Three seven seven.
three కంప్లీట్గా మొత్తం చెప్పండి.
Seven seven.
ఇక్కడ నూట ఆరు ఇంటూ నలభై రెండు బై నాలుగు వందల ఇరవై తొమ్మిది ఇస్తే ఎంత వస్తుంది? పది పాయింట్ మూడు ఏడు ఏడు. ఓకే, నెక్స్ట్ సహాయ వయస్సూచి కూడా కనుక్కోవాలి. సహాయ వయస్సూచి, వయస్సూచి అంటేనేమో అన్ని బిందువులు, సహాయ వయస్సూచి అంటే మధ్య బిందువు. ఇప్పుడు దీనికి మధ్య బిందువు ఏడు, దీనికి ఐదు, మరి దీనికి ఐదు ఏడుల సరాసరి అలా రెండు ఉన్నప్పుడు సరే ఇప్పుడు ఇక్కడ ఏడు అనమాట, అంటే అంటే ముప్పై ఒకటి, ముప్పై ఒకటి ఇంటూ ఫార్ములా ఇదే నలభై రెండు బై నాలుగు ఇరవై తొమ్మిది. ఇప్పుడు ఇది చూద్దాం ఎంత వచ్చిందో. ముప్పై ఒకటి ఇంటూ నలభై రెండు బై నాలుగు ఇరవై తొమ్మిది
Three point zero three four.
three point
Zero three four.
zero three four.
Three four.
ఇది ఇది సహాయ వయస్సూచి, ఇది వయస్సూచి. ఏ విషయానికైనా ఇలా వయస్సూచి సహాయక వయస్సూచి వస్తాయి. అది వివాహం అవ్వచ్చు, సంతానానికి అవ్వచ్చు, మరణానికి అవ్వచ్చు, ఏదైనా ఏ సంఘటనకైనా ఈ రెండు వస్తాయి. ఇప్పుడు ఇక్కడ మనం వయస్సూచిని రెట్టింపు చేసుకుంటేనో, రెట్టింపు చేసుకొని దీన్ని ఒకసారి కలిపితేనో, లేదా రెట్టింపు చేసుకొని దీన్ని రెండుసార్లు కలిపితేనో ఆ అంశం వస్తుంది. అది మాత్రం ఒక బాగా దాని మీద నిష్ణాతులైన న్యూమరాలజిస్టులకు మాత్రమే అది వచ్చే అవకాశం, అది అవలేలుగా వేసుకునేది కాదు. మీరేం చేయొచ్చు, ఇట్లా ఒకసారి డబల్ చేసి చూసుకోవచ్చు, ఒకసారి డబల్ చేసి దీన్ని కలిపి చూసుకోవచ్చు, ఒకసారి దీన్ని డబల్ చేసి దీన్ని డబల్ చేసి కలిపి చూసుకోవచ్చు, ఒకసారి దీన్ని మూడు సార్లు చేసి కలుపుకో కలిపి చూడొచ్చు. అంటే ఇక్కడ డబల్ ఎవరికి చేయాలి, డబల్ చేసి సహాయ వయసు చూసి ఎవరు కలపాలి, లేదా మూడు సార్లు రెట్టింపులు ఎవరు చేయాలనేది మాత్రం అదొక పెద్ద సబ్జెక్ట్ అనమాట. ఓకే, ఇక్కడ వీరి వివాహం ఎప్పుడవుతుంది అంటే ఇది డబల్ చేసినప్పుడు అవ్వచ్చు, ఈ డబల్ చేయడానికి దీన్ని కలిపినప్పుడు అవ్వచ్చు. కానీ ఇందిరాగాంధీ గారిని కనుక గమనించినట్లయితే రెండు సార్లు వయస్సూచి హెచ్చవేసి ఒక సహాయ వయస్సూచి కలిపితే వివాహం తెలుస్తుంది. సో వివాహం is equal రెండు ఇంటూ వయస్సూచి పది పాయింట్ మూడు ఏడు ఏడు ప్లస్ ఒకసారి ఒకటి ఇంటూ సహాయక వయస్సూచి మూడు పాయింట్ సున్నా మూడు నాలుగు. రెండుతో దీన్ని హెచ్చవేస్తే రెండేళ్ళు పద్నాలుగు నాలుగు ఒకటి రెండేళ్ళు పద్నాలుగు పదిహేను ఐదు ఒకటి రెండు మూడు ఒకటి ఏడు రెండు పదులు ఇరవై ఇరవై పాయింట్ ఏడు ఐదు నాలుగు ప్లస్ ఒకటితో హెచ్చవేస్తే మూడు పాయింట్ సున్నా మూడు నాలుగు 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 ఎనిమిది మూడు ఐదు ఎనిమిది సున్నా ఏడు ఏడు పాయింట్ మూడు సున్నా మూడు రెండు ఇరవై మూడు పాయింట్ ఏడు ఎనిమిది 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 ఏడు ఎనిమిది ఎనిమిది ఇరవై మూడు పాయింట్ ఏడు ఎనిమిది ఎనిమిది. దీన్ని ఇలా ఫైనల్ వచ్చాక మరలా ఫార్ములా ఏంటంటే జీరో పాయింట్ నైన్ ఎయిట్ ఫైవ్ సిక్స్తో హెచ్ వేయాలి. దీన్ని జీరో పాయింట్ nine eight five సిక్స్తో హెచ్చించాలి. ఇది మారదు ఫార్ములా. అది హెచ్చవేస్తే ఫైనల్ అవుట్పుట్ మనకు వస్తుందన్నమాట.
Twenty three point four four sir.
Twenty three point four four.
Four four.
ఇది ఇన్ని ఇయర్స్లో ఇన్ని ఇయర్స్లో తనకి వివాహం అవ్వాలి అంటే ఇరవై మూడు దాటింది అంటే ఇరవై నాలుగో సంవత్సరం తనకి వివాహం అవ్వాలి. ఓకే, మరి యాక్చువల్గా ఎప్పుడు వివాహం అయిందో చూద్దామండి. ఇరవై ఆరు మూడు పంతొమ్మిది వందల నలభై రెండులో అయింది. ఆమె బర్త్డే ఎప్పుడు? పంతొమ్మిది పదకొండు పంతొమ్మిది వందల పదిహేడు. ఇప్పుడు చూద్దామండి. ఇరవై ఆరులో పంతొమ్మిది పోతే ఏడు డేట్స్, సంవత్సరం ఒక తప్పు వస్తే ఒక సంవత్సరం అంటే పన్నెండు నెలలు అప్పు వస్తుంది. పన్నెండు మూడు పదిహేను, పదిహేనులో పదకొండు పోతే నాలుగు, ఇటు ఒక సంవత్సరం అప్పు వచ్చిందంటే నలభై ఒకటే ఉంటుంది. పదకొండులో ఏడు పోతే నాలుగు, ఇక్కడ ఎంత మూడు ఉంటుంది, మూడులో ఒకటి పోతే రెండు. ఆమెకి వివాహం ఎప్పుడైంది? ఇరవై నాలుగు సంవత్సరాల నాలుగు నెలలకైంది వివాహం. మరి ఇక్కడ ఎప్పుడు కావాలనుంది? ఇరవై మూడు సంవత్సరాలు దాటాక, అంటే ఎంత? నలభై నాలుగు అంటే సుమారుగా ఒక ఐదు నెలలు, అంటే ఇరవై మూడు సంవత్సరాల ఐదు నెలలకి వివాహం కావాలనుంది. కానీ ఎప్పుడైంది? ఇరవై నాలుగు సంవత్సరాల నాలుగు నెలలకైంది. అంటే ఎంత డిఫరెన్స్ ఉంది దీనికి దీనికి? ఇక్కడ ఒక ఏడు పదకొండు నెలల డిఫరెన్స్ ఉంది, పదకొండు నెలల డిఫరెన్స్. ఇప్పుడు మనం విషయానికి వద్దామండి. మనం ఏం చెప్పుకున్నాం? ఎగ్జాక్ట్గా లైఫ్లో ఒక పర్సన్కి జరగాల్సిన పాయింట్ ఆఫ్ రేంజ్లో ఎగ్జాక్ట్గా జరగాలని ఉంది కదా. మరి ఇప్పుడు ఇందిరాగాంధీ గారి వివాహానికి ముందు మన దగ్గరికి వచ్చి ఇలా వేస్తే మనం ఏం చెబుతాం ఆమెకి? మీకు ఇరవై మూడు సంవత్సరాల ఐదు నెలలకి వివాహం జరిగిందని చెబుతాం. కానీ ఎప్పుడు జరిగింది? ఇరవై నాలుగు సంవత్సరాల నాలుగు నెలలకి. ఎందుకు అలా జరిగింది అంటే ఇక్కడే మీకు నేను చాలా వీడియోల్లో చెప్పాను. లక్కీ మొబైల్ నెంబర్ గురించి అప్పుడు చెప్పాను. ఏం చెప్పాను? మనకి ఏది పని చేయాలన్నా నెగిటివ్ న్యూట్రల్ అవ్వాలి, ఫోర్టీన్ డైమెన్షన్స్లో నేమ్ ఉండాలి, జన్మ వైబ్రేషన్లో జర్నీ చేయాలి. మరి ఇందిరాగాంధీ గారు ఉన్నప్పుడు ఇవి లేవు కదా, అంటే నెగిటివ్ ఆమెకు ఉంది ఆల్రెడీ, ఆమె ఎన్నో ఇబ్బందులు పడ్డదా నెగిటివ్ ద్వారానే. నెగిటివ్ ఉంది కాబట్టే ఈ యొక్క డిఫరెన్స్ అనేది మనం చేసిన దానికి అక్కడ జరిగేదానికి డిఫరెన్స్ అనేది వస్తుంది. గతంలో ట్రెడిషనల్గా ఆస్ట్రాలజీలో కూడా ఇదే సమస్య ఎదురైంది. ఏమైంది? మనం వింశోత్తరి దశల ప్రకారం ఫలాని దశలో మీకు వివాహం జరిగిద్దంటే జరగదు, ఒక సంవత్సరమో రెండు సంవత్సరాలు అటు ఇటు జరిగేది. కారణం ఏంటి? అది ఫార్ములా అయినప్పటికీ కూడా నెగిటివ్ అలాగే ఉంది.
ఆ నెగిటివ్ పోలేదు. సో ఇప్పటికైనా మీకు అర్థం కావాలి, మనకి ఏది జరగాలన్నా, ఏ ఫార్ములా మన మీద పని చేయాలన్నా మనము ఫుల్ పాజిటివ్గా ఉండి తీరాల్సిందే. అప్పుడే అది ఎగ్జాక్ట్గా అవుద్ది. అయితే అవ్వకూడదని లేదా అంటే ఉంది, ఒక్కోసారి నెగిటివ్ ఉన్నప్పుడు కూడా అవుతుంది. ఉదాహరణకి చిరంజీవి గారిని తీసుకుందాం, రజనీకాంత్ గారిని తీసుకుందాం, మరి వాళ్ళకి అలాంటి Name correction లేవు కదా, లేకుండా లెజెండ్ ఎలా అయ్యారు? వాళ్ళు థర్టీ సెవెన్ డిగ్రీ లోపోలే కదా, ఎందుకు అయ్యారు? అవుతారు. దేనివల్ల? వారి ఫ్యామిలీ మెంబర్స్లో ఉన్నటువంటి ఆ యొక్క ఎనర్జీ వాళ్ళకు వచ్చి అవుతారు. అదేంటి గుడ్డెద్దు చేలో పడ్డట్టే, పర్టికులర్ కాదు కదా. సో పర్టికులర్గా కనుక అది మనం చెయ్యాలి అంటే ఖచ్చితంగా పాజిటివ్లో ఉండి తీరాల్సిందే. అలాగే ఇప్పుడు వీరికి మొదటి సంతానం ఎప్పుడు కలగాలని ఉంది, ఎప్పుడు కలిగింది అది చూద్దామండి. మొదటి సంతానము దీనికి పరిశీలించాల్సిన బిందువులేంటి? రెండు, ఐదు, పదకొండు. ఇప్పుడు రెండవ భావం, ఐదో భావం, పదకొండవ భావాల్లో బిందువులు చూద్దామండి. మరి ఒకటి రెండుకి మనకి ముప్పై ఏడే ఉంది, ముప్పై ఏడు బిందువులు. ఇక ఐదో భావం ఒకటి రెండు మూడు, ఇక్కడ లేదు నాలుగు ఐదు, ఐదో భావానికి ఇరవై ఎనిమిది. ఇక్కడ మీకు అర్థం కాదు, రాశి చక్రం చూడాల్సిందే మీరు. ఆ భావాలు చూసేటప్పుడు రోమన్ అంకెల్లో ఉంటాయి. పదకొండవ భావం, పదకొండవ భావం అంటే ఇక్కడికి వస్తాయి ముప్పై ఎనిమిది. ఇందాక కూడా వేసుకున్నాం, ఇది ఏది వివాహానికి సంబంధించి కూడా వేసాం. ఎనిమిది పదహారు ఏడు ఇరవై మూడు మూడు రెండు నాలుగు పది, నూట మూడు బిందువులు వచ్చాయి. ఇప్పుడు వయస్సూచి నూట మూడు ఇంటూ వీరిది నలభై రెండు బై నాలుగు ఇరవై తొమ్మిది. ఈ ఫార్ములా మారదు. అదే సహాయ వయస్సూచి మధ్యలోది ఇరవై ఎనిమిది ఇంటూ నలభై రెండు బై నాలుగు ఇరవై తొమ్మిది. ఈ రెండు క్యాల్కులేషన్ చూద్దామండి. Ten point zero eight. Okay, సహాయ వయస్సూచి two point seven four one. Okay, ఈ విధంగా వచ్చాయి. ఇప్పుడు మనకి ఎప్పుడు సంతానం కలగాలి? మన వివాహానికి చెప్పుకున్నాం, దీన్ని రెట్టింపు చేసినప్పుడు లేదా దీనికి ఇది కలిపినప్పుడు, రెట్టింపుకు రెట్టింపు కలిపినప్పుడు ఇలా చేసుకోవాలి. అది ఎలాగనేది ఆ చార్ట్ అబ్జర్వ్ చేసినప్పుడు ఒక నిష్ణాతులైనటువంటి న్యూమరాలజిస్ట్కు మాత్రమే అర్థమయ్యే విషయం అన్నమాట. ఇప్పుడు చూద్దామండి, దీన్ని దీన్ని రెండింటిని రెట్టింపు చేద్దామండి. రెండు ఇంటూ పది పాయింట్ సున్నా ఎనిమిది ప్లస్ రెండు ఇంటూ రెండు పాయింట్ ఏడు నాలుగు ఒకటి, రెండు ఎనిమిదిలు పదహారు, రెండు పదులు ఇరవై, ప్లస్ రెండు ఒకటి రెండు, రెండు నాలుగు ఎనిమిది, రెండేళ్ళు పద్నాలుగు, నాలుగు ఒకటి, రెండేళ్ళు నాలుగు ఒకటి ఐదు, మొత్తం కలిపితే రెండు ఎనిమిది ఆరు పద్నాలుగు నాలుగు ఒకటి ఐదు ఒకటి ఆరు ఇరవై ఐదు.
ఇరవై ఐదు పాయింట్ ఆరు నాలుగు రెండు. ఇప్పుడేం చేయాలి? దీన్ని సున్నా పాయింట్ తొమ్మిది ఎనిమిది ఐదు ఆరుతో హెచ్చవేయాలి. ఇది ఫార్ములా చెప్పుకున్నాం మనం. ఇరవై ఐదు పాయింట్ ఆరు నాలుగు రెండు ఇంటూ సున్నా పాయింట్ తొమ్మిది ఎనిమిది ఐదు ఆరు
Twenty five point two seven.
twenty five point two seven. ఇది ఇన్ని సంవత్సరాలు అంటే ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత, అంటే ఇరవై ఆరో సంవత్సరంలో మొదటి సంతానం కలగాలని ఉంది. మరి యాక్చువల్గా ఎప్పుడు కలిగిందో చూద్దామండి. ఆమె యొక్క డేట్ ఆఫ్ బర్త్ పంతొమ్మిది పదకొండు పంతొమ్మిది వందల పదిహేడు. మొదటి సంతానం జన్మించింది ఎప్పుడు రాజీవ్ గాంధీ గారు? ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల నలభై నాలుగు. ఇక్కడ ఇరవైలో పంతొమ్మిది ఒకటి, ఇటు ఒక సంవత్సరం అప్పు వస్తే పన్నెండు ఎనిమిది ఇరవై, ఇరవైలో పదకొండు పోతే తొమ్మిది, ఇక్కడ ఐదు ఉంటుంది, మూడు ఉంటుంది, ఒకటి పోయింది కాబట్టి నలభై మూడు, పదమూడులో ఏడు పోతే ఆరు, ఇక మూడిట్లో ఒకటి పోతే రెండు. ఇరవై ఆరు సంవత్సరాల తొమ్మిది నెలలకి వీరికి సంతానం కలగాలని ఉంది. మనకెప్పుడుంది? మనకెప్పుడు వచ్చింది? ఇరవై ఐదు సంవత్సరాల ఒక రెండు నెలలు సుమారుగా. అంటే ఎంత డిఫరెన్స్ ఉంది? ఇరవై ఐదు సంవత్సరాల రెండు నెలలు. ఎంత డిఫరెన్స్ ఉంది? ఇరవై ఆరు సంవత్సరాలు తొమ్మిది నెలలు, ఇరవై ఐదు సంవత్సరాలు రెండు నెలలు, అంటే ఈ యొక్క పది నెలలు, ఆ యొక్క తొమ్మిది నెలలు, పదిహేడు నెలల డిఫరెన్స్ ఉంది. ఇప్పుడు ఈ డిఫరెన్స్ లేకుండా ఎగ్జాక్ట్గా జరగాలంటే ఎలా జరిగిద్ది అంటే, ఇప్పుడు ఇందిరాగాంధీ గారు గనక తన బాల్యంలోనో బిఫోర్ మ్యారేజీలోనో కనుక తన గనక ఫోర్టీన్ డైమెన్షన్స్లో Name correction చేయించుకొని ఉన్నట్లయితే తన నెగిటివ్ న్యూట్రల్ అవుతుంది. అప్పుడేమవుతుంది? ఎగ్జాక్ట్గా ఇరవై ఐదు సంవత్సరాల రెండు నెలలకే సంతానం కలుగుతుంది. అలాగే మ్యారేజ్ కూడా అనుకున్న టైంకే కలుగుతుంది. కాబట్టి మీరు భవిష్యత్తులో ఏవైతే ముఖ్యమైన విషయాలు అనుకున్నామో అవి ఎగ్జాక్ట్గా జరగాలంటే మనం ఇన్ టైంలోనే మీరు పాజిటివ్ని గ్రోత్ చేసుకోవాలి. అంటే న్యూట్రల్ నెగిటివ్ న్యూట్రల్ చేయాలి. అంటే ఫోర్టీన్ డైమెన్షన్స్లో మీరు Name correction చేసుకోవాలి. ఈ మాట అనగానే మీలో చాలామంది నేను ఎప్పుడో చేసుకున్నాగా అంటూ ఆనందపడుతుంటారు. కానీ మీ ఇష్టం వచ్చిన విధంగా ఒక డైమెన్షన్లోనో ఏదో విధంగా చేసుకొని నేను చేసుకున్నానంటే అది నో యూస్. నిష్ణాతులైన న్యూమరాలజిస్టులతోనే చేయించుకోవాలి. బెస్ట్ న్యూమరాలజిస్ట్ అంటే ఎలా ఉండాలో మీకు ఒక వీడియోలో చేశాను, చూడండి. మీకు తెలియకపోతే అది ఫాలో అవ్వండి. ఓకే, ఇక రెండో సంతానం విషయం చూద్దామండి. రెండవ సంతానం రెండవ సంతానానికి చూడాల్సిన భావాలు.
రెండు ఐదు ఏడు పదకొండు. ఇప్పుడు రెండవ భావం, ఐదో భావం, ఏడవ భావం, పదకొండవ భావాలు మనం ఇవి వేసుకోవాలి బిందువులు. రెండవ భావం అంటే ముప్పై ఏడు, ఐదో భావం అంటే రెండు మూడు నాలుగు ఐదు ఇరవై ఎనిమిది, ఏడో భావం అంటే ఐదు ఆరు ఏడు, ఏడో భావం అంటే ముప్పై ఒకటి. ఇక్కడ ఏడు ఇక్కడ వస్తుంది, ఎందుకు కూడా ఇక్కడ వస్తుంది. తొమ్మిది పది తొమ్మిది ఇది గ్యాప్ వస్తుంది, పది పదకొండు ముప్పై ఎనిమిది, ఎనిమిది పదహారు పదిహేడు ఇరవై నాలుగు నాలుగు రెండు ఎనిమిది పది పదమూడు నూట ముప్పై నాలుగు బిందువులు వచ్చాయి. ఇప్పుడు ప్రధాన వయస్సు సూచి చూద్దాం క్యాలిక్యులేషను. ప్రధాన వయస్సు సూచి నూట ముప్పై నాలుగు ఇంటూ నలభై రెండు బై నాలుగు ఇరవై తొమ్మిది. ఇది మారదు, ఒక పర్సన్కి ఇది మారదు ఇక. అలాగే సహాయ వయస్సూచి ఇక్కడ రెండు వస్తాయి మీకు. మూడు నెంబర్లు వచ్చినప్పుడు మధ్యలో వస్తుంది, నాలుగు వచ్చినప్పుడు మధ్యలో రెండు యొక్క సరాసరి మధ్యలో రెండు వస్తాయి. అయితే ఈ రెండింటికి ఒక్కొక్క దానికి కనుక్కోవాలి ఫస్ట్ మనం. అంటే ఇరవై ఎనిమిది ఇంటూ నలభై రెండు బై నాలుగు ఇరవై తొమ్మిది, ముప్పై ఒకటి ఇంటూ నలభై రెండు బై నాలుగు ఇరవై తొమ్మిది కనుక్కొని ఇటు సరాసరి చూడాలి మనం. అది మనకి సహాయక వయస్సూచి అవుతుంది. ఫస్ట్ ప్రధాన వయస్సూచి కనుక చూసినట్టయితే ఎంత వచ్చిందంటే
Thirteen point eleven sir. Thirteen point one one.
పదమూడు పాయింట్ ఒకటి ఒకటి వచ్చింది. ఇక సహాయ వయస్సూచికి రెండు వచ్చాయి కాబట్టి ఫస్ట్ ఇది చూద్దామండి,
Two point seven four one.
Two point seven four one. ఇక రెండోది చూద్దామండి,
Three point zero three four.
Three point zero three four. ఇక్కడ ఇది ఒకటే చేసుకోవాలి మనం, అంటే ఇది సరాసరి తీసుకొని రెండు కూడి సగం చేయాలి. రెండు కూడితే ఐదు ఏడు ఏడు ఐదు, దీన్ని రెండుతో భాగించాలి. రెండు రెండు నాలుగు ఒకటి పదిహేడు, రెండు పదహారు పదిహేడు రెండు పదహారు పదిహేను రెండేళ్ళు పద్నాలుగు. సో సహాయక వయస్సు సూచి అంటే రెండు పాయింట్ ఎనిమిది ఎనిమిది ఏడు, ఇది ఇలా వస్తుంది. ఇప్పుడు ఇదేం ప్రధాన వయస్సు సూచి, ఇది సహాయక వయస్సు సూచి. ఇప్పుడు దీన్ని రెట్టింపు చేద్దామండి. రెండు ఇంటూ పదమూడు పాయింట్ ఒకటి ఒకటి ప్లస్ రెండు ఇంటూ రెండు పాయింట్ ఎనిమిది ఎనిమిది ఏడు, రెండు పదకొండు ఇటు ఇరవై రెండు, రెండు పదమూడు ఇరవై ఆరు ప్లస్ రెండేళ్ళు పద్నాలుగు నాలుగు ఒకటి, రెండు వందల పదహారు పదిహేడు ఏడు ఒకటి, రెండు వందల పదహారు పదిహేడు ఏడు ఒకటి, రెండు నాలుగు ఒకటి ఐదు ఇది. సో ఇప్పుడు నాలుగు సున్నా నాలుగు ఏడు రెండు తొమ్మిది తొమ్మిది ఇరవై ఆరు ఐదు ముప్పై ఒకటి ఇంటూ ఏం చేయాలి, సున్నా పాయింట్ తొమ్మిది ఎనిమిది ఐదు ఆరుతో హెచ్ వేయాలి,
Thirty one point five three sir.
Thirty one point five three. అంటే రెండో సంతానం ముప్పై ఒక్క సంవత్సరాల ఆరు నెలలకి కలగాలి అని ఉంది. కాబట్టి నెగిటివ్ ఉన్న వాళ్ళకి ఎగ్జాక్ట్గా రాదు. మరి ఎంత వచ్చిందో చూద్దామండి. వీరి యొక్క బర్త్డే పంతొమ్మిది పదకొండు పంతొమ్మిది వందల పదిహేడు. మరి రెండో సంతానం సంజయ్ గాంధీ గారిది పద్నాలుగు పన్నెండు పంతొమ్మిది వందల నలభై ఆరు. తీసేస్తే ఇక్కడ డేస్ తీసేద్దాం. సంవత్సరాలు చూస్తే ఇక్కడ ఒకటి సుమారుగా పదహారు ఏడు పోతే తొమ్మిది, మూడిట్లో ఒకటి పోతే తొమ్మిది, మూడు రెండు ఇరవై తొమ్మిది. అంటే ఇరవై తొమ్మిది సంవత్సరాల ఒక నెలకి తనకి రెండో సంతానం కలగాలని ఉంది. ఇందాక ఫస్ట్ సంతానం మనకి ఇరవై ఆరు సంవత్సరాలు చిల్లర, ఇక్కడ ఇరవై తొమ్మిది సంవత్సరాలు చిల్లర ఉంది. కానీ ఎగ్జాక్ట్గా మనకి ఎంతకొచ్చింది? ముప్పై ఒకటికి కలగాలని ఉంది. అంటే ఇక్కడ ఇరవై తొమ్మిది పదకొండు, పదకొండు ఇది ఒక నెల, ఏ ముప్పై మొత్తం సంవత్సరం ఏడు నెలల డిఫరెన్స్తో జరిగింది. ఈ డిఫరెన్స్లన్నీ కూడా మనకెందుకు ఉపయోగపడుతుంది? అసలు ఈ ఎగ్జాంపుల్ మనకు ఎందుకు ఉపయోగపడుతుందంటే, మనం గనక ఫోర్టీన్ డైమెన్షన్స్లో Name correction చేయించుకొని మనం గనక జన్మ వైబ్రేషన్లో జర్నీ చేస్తే, ఇలా గనక క్యాల్కులేషన్ చేసుకుంటే ఎగ్జాక్ట్గా మనకు జరగాల్సిన దానికే జరుగుతూ వస్తుందన్నమాట. దానివల్ల మనకి ప్రయోజనం ఏంటి? ఇది వివాహం అంటే ఓకే, తర్వాత చిల్డ్రన్స్ ఓకే, ఇవి కాకుండా మనకి రేపు ఒక మంచి బిజినెస్లో ఒక స్టార్డమ్ కావాలి, అది పలాని సంవత్సరం జరుగుతుంది అంటే ఆ సంవత్సరానికే మనం దాన్ని క్యాచ్ చేయొచ్చు అనమాట. ఈ విధంగా ఇంకొకటి, మనకి దీంట్లో ఏవైనా మనకి నెగిటివ్స్ ఉన్నాయనుకోండి, ఉదాహరణకి ఏదైనా రోగము, ఏదైనా మరణము, ఇవన్నీ నెగిటివ్స్. ఇవి గనకైతే మనకి ఏ టైంకై రావాలో ఆ టైమును మనం అధిగమించడానికి కూడా ఇది తెలుస్తుంది మనకి. అంటే ఇప్పుడు ఉదాహరణకి ఇరవై సంవత్సరాల ఒక పర్సన్కి నలభై రెండేళ్లలో మరణం సంభవిస్తుంది అని ఉంది. ఈ పర్సన్ గనక ఫోర్టీన్ డైమెన్షన్స్లో Name correction చేయించుకొని జన్మ వైబ్రేషన్లో జర్నీ చేయటం మొదలు పెడితే నలభై రెండు సంవత్సరాల ఉన్న కంప్లీట్ అయ్యే అతని ఆయుష్ అనేది అరవై రెండు సంవత్సరాలైనా సరే నిక్షేపంగా ఉండేలా చేస్తుంది. అలాగే ఇతనికి ఒక టెన్ పర్సెంట్ లాభం వచ్చే ఉంది బిజినెస్లో అని ఉందనుకోండి, ఇతను ఇరవై సంవత్సరాల్లో టెన్ పర్సెంట్ వస్తున్నప్పుడు ఇతను numerology ప్రకారం జర్నీ చేసి ఫోర్టీన్ డైమెన్షన్స్లో కనుక Name correction చేయించుకుంటే ఈ టెన్ అనేది నైంటీ హండ్రెడ్ వరకు కూడా పోయే అవకాశం ఉంటుంది. అంటే ఇవి మనకి ఎందుకు ఉపయోగపడతాయంటే ఈ అష్టకోర్గ అనేది మనం ఒక వైబ్రేషన్లో జర్నీ చేస్తున్నప్పుడు దాని యొక్క క్యాల్కులేషన్ ద్వారా మనకి రావాల్సిన దానికంటే ఇంకా ఎక్కువ పాజిటివ్ ఎలా రావాలి, ఒకవేళ నెగిటివ్ రావాల్సి ఉంటే దాన్ని న్యూట్రల్ చేసి ఎలా మనం ఎదగాలి అనేది తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది.
ఓకే, అంటే అర్థమేంటి ఇక్కడ? మనం ఏది ఎప్పుడు జరగాలో ఫార్ములాస్లోది ప్లస్ మాత్రమే యాసిస్ జరగాలి, మైనస్ అయితే జరగకూడదు. అదే ఒక శాస్త్రం అంటే. ఇదే మీకు నేను మొబైల్ numerology ని గురించి మీకు దాని యొక్క నిజస్వరూపం చెప్పేటప్పుడు కూడా ఇదే చెప్పాను. మీకు పర్ఫెక్ట్గా మీరు అవన్నీ చేస్తేనే ఏదైనా అమలవుతుంది. అలా లేకుండా మీకు అవేమీ చెప్పకుండా మసిబూసి మారేడుకాయలాగా అప్పటికప్పుడే చెప్తూ ఉంటే మాత్రం ఈ జన్మ కాదు, మీరు వంద జన్మలెత్తినా మీకున్నటువంటి ఆ యొక్క నెగిటివ్ అనేది పోదు, మీరు ఆశించినటువంటి ఆ సత్ఫలితం అయితే మాత్రం రాదు. కాబట్టి ఇది గుర్తుంచుకొని ఈ యొక్క అష్టక వర్గు ద్వారా మీరు ప్రయోజనాలు పొందాలంటే చక్కగా మీరు ఫోర్టీన్ డైమెన్షన్స్లో Name correction చేయించుకొని మీ యొక్క జన్మ వైబ్రేషన్లో జర్నీ అవుతూ మీ యొక్క నెగిటివ్ని తగ్గించుకునే విధానంలోకి మీరు ఖచ్చితంగా మీ ఆలోచన విధానం రావాల్సిన అవసరం అయితే ఉంది. ఇది ఈ వీడియోలో టాపిక్. మరో వీడియోలో మరో డిఫరెంట్ టాపిక్తో మరలా కలుద్దామండి.